ఒరే కృష్ణుడు, ఒసే మంగ, మరి నేను వెళ్ళొస్తా.
బావగారు, మరో 4 రోజులు ఉండి వెళ్తే బాగుంటుంది.
బాగానే ఉంటుంది. అవతల జమాబందీలు వచ్చి తగలడుతున్నాయి. సకాలంలో ఆ లెక్కలు డక్కలు అప్పగించకపోతే ఆర్కాట్ నవాబు నా నెత్తి మీద ఆడతాడు తాండవం. ఒసే చంటి, ఇకనైనా బుద్ధిగా ఉండు.
అన్నయ్య,
వేరుకుంపటి దగ్ధపటలం అంటూ వెర్రిమొర్రి వేషాలు వేయకు. అయినా వాడికి మాత్రం ఎవరున్నారు చెప్పు? లింగులిటుకుమంటూ ఇద్దరు. ఇంటడి చాకరీ నీ కూతురు ఒక్కతే చేసేస్తుందని అనుకోకు.
అన్నావు, నువ్వు అన్నావురా అన్నయ్య.
మూసేయ్ మూసే, నోరు మూసే అంతే. ఆడది దేవత ఒకటే అన్నారు. ఆడదై పుట్టాక చాకరీ చేయక, కుటుంబ బరువు బాధ్యతలు మోయక తప్పదు. పిల్ల పురుడు పుణ్యం అయిన తర్వాత చంద్రగిరికి తగలడు. ఏమంటావు?
అలాగే అన్నయ్య.
ఒరే తిమ్మయ్య, నువ్వు ఇక్కడికి ఎప్పుడు తగలడ్డావు?
ఇక్కడండి. ఇప్పుడేనండి.
ఇలాంటివి నాకు అస్సలు నచ్చవు. చెప్పు విశేషమామ. మరి నేను వెళ్ళొస్తా.
మేము బయలుదేరదాం అనుకుంటున్నాము.
అన్నయ్య గారు ఒప్పుకోవడం లేదు.
తను ఉన్నంతకాలం తపనలు, మనుషులు ఉన్నంత వరకు మమకారాలు తప్పవు. ఉండండి. అంతగా రావాలనుకుంటే అందరూ కలిసి చంద్రగిరికి రండి, కలిసి తగలడదాం. ఇహ ఉన్న నాళ్ళు ఎలాగో ఉండం కదా.
అవునండి.
ఏమంటావు?
అవునన్నానండి.
అయితే వెళ్ళొస్తా.
అమ్మయ్యా, గాలివాన వెలిసినట్టుగా ఉంది.
అన్నయ్యకి మాట పెలుసుగాని మనసు వెన్నలాంటిది.
ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నమస్కరోమి.
గోవింద గోవింద.
పుష్పగిరి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య అభినవోద్దండ శ్రీ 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 విద్యా నృసింహ భారతీ స్వాముల వారికి జై.
అయ్య బ్రహ్మ.
ఈ ఊరి కరణం ఎవరు?
నేనే స్వామి.
vengamamba
మా అమ్మాయే.
పిలిపించండి.
ఒసే వెంకు, ఆ ఆర్తులు అధ్వానాలు తర్వాత ఇచ్చుకోవచ్చు. ముందు వెళ్ళి ఆ పెద్ద ఆయన్ని శాంతపరిచి రావే. అసలే మఠాధిపతులంటే సామాన్యులు కాదు.
అమ్మా vengamamba తల్లి, త్వరగా రామ్మా.
వస్తున్నానన్నయ్య.
పీఠాధిపతులు ఎదురు చూస్తున్నారు.
పిలుస్తానమ్మా.
వదినా, నువ్వు కంగారు పడకొదినా. కోడలికి తోడుగా నేను వెళ్తాను.
కైంకర్యం.
స్వామి.
స్వామివారు సంప్రదాయానికి విరుద్ధంగా నడిచే వారిని చూడరట. అందున శిరోముండనం చేయించుకోని విధవల్ని అసలే చూడరట. తెరగుడ్డ తెరగుడ్డ.
స్వామి, అమ్మాయి వచ్చింది, ప్రశ్నించండి. సరైన సమాధానాలు చెప్పలేకపోతే హిందూ ధర్మ పరిరక్షకులుగా మీరు ఏ శిక్ష విధించినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను.
ఏమమ్మా, సద్బ్రాహ్మణ వంశంలో పుట్టి సంప్రదాయానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావట. విధవలు తీసివేయవలసిన బొట్టు, కాటుక, గాజులు తలనీలాలతో ఊరేగుతున్నావట.
మఠాధిపతుల మాటను మన్నించి తలనీలాలు తీసివేసి వైధవ్యాన్ని వహిస్తాను.
కాని నా తలపై వెంట్రుకలు మొలవకుండా స్వామివారు చేయగలరా?
ఏమిటా తలతిక్క వాగుడు?
కైంకర్యం.
స్వామి, స్వామి.
కృష్ణయార్య అగ్రహారం నుండి బ్రాహ్మణేకం నుండి వెలివేయకుండా ఉండాలంటే ఆమెను విధవను చేసి తీసుకురండి.
స్వామి, స్వామి,
చెప్పింది చేస్తారా? కుటుంబం మొత్తాన్ని వెలివేయమంటారా?
మీకంత శ్రమ వద్దు, నేను సిద్ధం.
ఊరుకో వదినా.
ఈ మాయదారు మనుషులు, మఠాధిపతులు నా కూతురు మీద కక్ష కట్టారు. దాని బొట్టు కన్నీటి బొట్టు అయ్యేంత వరకు వాళ్ళు నిద్రపోరు.
అమ్మో, నా కాళ్ళు చేతులు ఆటలేదు పంతులు గారు.
ఈ కాసు పుచ్చుకో, కడుపుకు పట్టినంత కళ్ళు పుచ్చుకో, కాళ్ళు చేతులేం కర్మ, ఒళ్ళంతా భలేగా నాట్యమాడుతుంది.
అంచేత కత్తి నూరుకుని చెరువు గట్టు దగ్గరకు తగులు.
ఆ,
అలా వెళ్ళి కూర్చో అమ్మా, వాడు తలనీలాలు తీసివేస్తాడు.
నూరింది చాలు, ఇక కాని.
అమ్మా గంగాళమ్మ తల్లే, కాపాడు తల్లే, రక్షించు తల్లే, తల్లే గంగాళమ్మ తల్లే, రక్షించు తల్లే, కాపాడు తల్లే, గంగాళమ్మ తల్లే, నన్ను రక్షించు తల్లే, కాపాడు తల్లే.
ఏమమ్మా, నువ్వా క్షురకునికి గంగానమ్మలా కనిపించావట?
యద్భావం తద్భవతి. నా నాథుడు వెంకటనాథుడు నన్ను విధవం చేయాలని ప్రయత్నిస్తే చూస్తూ ఊరుకోడు.
ఇక్కడికి వచ్చిన వారందరూ భయంతోనో భక్తితోనో నాకు దండ ప్రణామాలు చేశారు. నువ్వు చెయ్యనప్పుడే జగమొండివని గ్రహించాను.
నమస్కరించడానికి అభ్యంతరం లేదు. మీరొక్కసారి పీఠం మీద నుంచి లేవండి.
ఏమిటి స్వామివారు పీఠం మించి లేవాలా?
కైంకర్యం.
స్వామి,
తెర తొలగించండి.
హే నృసింహ భక్త పారిజాతమ, ప్రహ్లాద రూప పరమ వైష్ణవ భాగవతోత్తమ, నమో నమః, నమో నమః. క్షమించు తల్లి, ఆకతాయి మాటలు నమ్మి నీతో వాదించి నిన్ను విధవను చేయాలని ప్రయత్నించాను. నన్ను మన్నించు. కృష్ణయార్య, మీ దంపతులు ధన్యులు. భగవదాంశ సంభూతురాలికి తల్లిదండ్రులయ్యారు. ఈ తరిగొండ ధాముడు మాకు ప్రహ్లాద సాక్షాత్కారం జరిపించటానికే ఇక్కడకు రప్పించాడు. నా జన్మ ధన్యమైంది.
తరిగొండ లక్ష్మీనరసింహ స్వామికి, ఇంజేటి వెంగమాంబకి, పుష్పగిరి స్వాములవారికి, తరిగొండ లక్ష్మీనరసింహ స్వామికి, ఇంజేటి వెంగమాంబకి.
నాయనా, నాయనా, లే నాయనా, ఇవిగో నీళ్లు. ఎవరు మీరు? ఎందుకు భయపడుతున్నారు?
నా పేరు మురాసావాలే అమ్మ. ఉపకారంకి పోతే అపకారం ఎదురైంది తల్లే.
ఏం జరిగింది?
గుర్రం కొండకాడ వాగులో బేపనోళ్ల పిల్ల కొట్టుకుపోతా ఉంటే వాగులో దూకి ప్రాణాలకు తెగించి ఆ పిల్లను కాపాడినందుకు ఊరి జనం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టినారు తల్లే.
ప్రాణాలు పోయేటప్పుడు బాపని పిల్లేమిటి, శూద్ర పిల్లేమిటి? అయినా రక్షిస్తే ఇలా అమానుషంగా కొట్టడమేమిటి?
వెంకు, అలా విచారిస్తూ నిలబడ్డం కాదు, అతగాణ్ణి ముట్టుకోవడం తప్పు, వాడికి స్వామివారి అభిషేక జలాన్ని తాగించడం క్షమించరాని తప్పు. ముందు అది విచారించండి.
ఈ విచారణను ఎవరూ విచారించనక్కర్లేదు. చండాలోస్తు సతుద్విజోస్తు గురురీత్యే మనీషామమా అన్నారు శంకర భగవత్పాదులవారు. వారి మార్గాన్ని నేను అనుసరించాను. ఆపదలో ఉన్న ఒక ప్రాణిని రక్షించడం కంటే మించిన పుణ్యకార్యం మరొకటి లేదు. మానవుడు ఎవడైనా, ఏ జాతివాడైనా వాడిలో మాధవుడే ఉంటాడు తప్ప మరొకడు ఉండడు.
వాదిస్తున్నాననుకోవద్దు. నా వాదనలో నిజం ఎంత ఉందో గ్రహించమని కోరుతున్నాను. అతను దూదేకులవాడు. అతని వృత్తి దూదిని ఏకడం, పరుపులు కుట్టడం. ఆ కుట్టిన పరుపుల మీద మనం పడుకోగా లేనిది అతన్ని ముట్టుకుంటే తప్పొచ్చి పడిందా? ఇదెక్కడి న్యాయం?
అలా అనుకుంటే మన ఆచారాలు సంప్రదాయాలు గంగలో కలవలసిందే కదమ్మా.
మీ అందరి మాట ఎలా ఉన్నా ఇక్కడ కొందరు ఏమనుకుంటున్నారో గ్రహించలేని దాన్ని కాను. నన్ను వెలివేయాలనుకుంటున్నారు. మీకా శ్రమక్కర్లేదు. ఈనాటి నుండి ఈ ఊరిని, ఊరి వారిని నేనే వెలివేస్తాను.